శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం 9/3/2025 ఆదివారం నుంచి 14/3/2025 శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు RV Kiran Kumar, R Suresh, 8500188258 and 9440853850 and 9247812941. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతారామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవం ఆదివారం ప్రారంభించారు. తెనాలి షరాబజార్లోని పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయ వంశపారంపర్య అర్చకులు రంపుచర్ల శ్రీనివాసమూర్తి సహకారంతో దేవాలయం నుండి శతకోటి రామనామ పారాయణ ప్రతులను శోభాయాత్రగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెనాలి డిఎస్పి జనార్దన్ రావు పాల్గొని రామనామ పారాయణ ప్రతులను ధరించి దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథాలపై స్వామివారిని ఊరేగించారు. పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, సంకీర్తన సేవా సమితి సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని పట్టణంలోని పురవీధుల గుండా తెనాలి తాలూకా హైస్కూల్ ఆవరణకు చేరుకున్నారు. ఈ నెల 14వ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమాలకు భక్తులంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలి పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో గత 2 సంవత్సరాలుగా 108 కోట్ల శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ పారాయణ మహాయజ్ఞం పూర్తయిన సందర్భంగా ఈ రోజు నుండి 14వ తేదీ వరకు తాలూకా హైస్కూల్ నందు పూర్ణాహుతి మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు తొలిగా ఈ యొక్క రామనామ పత్రికల్ని పట్టణ పురవీధుల్లో ఆలయం నుండి శోభాయాత్రగా తీసుకెళ్లి ఆ పూర్ణాహుతి వేదిక దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. వైఖానసాగమోక్తంగా పాంచానక దీక్షతో ఈ యొక్క వైదిక క్రతువుని నిర్వహించడం జరుగుతుంది. 14వ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో ప్రతిరోజు విశేష హోమాది కార్యక్రమాలతో పాటు వివిధ కళ్యాణ మహోత్సవాలు, అలాగే ప్రముఖుల ఆధ్యాత్మికవేత్తల చేత ఆధ్యాత్మిక ప్రవచనామృత కార్యక్రమాలు జరుగుతాయి. ఇటువంటి గొప్ప మహత్తర ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతున్నటువంటి తెనాలి పట్టణం ఎంతో పుణ్యం చేసుకుంది. ఇటువంటి కార్యక్రమంలో తెనాలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విశేషంగా పాల్గొని ఆ యొక్క రామనామ యొక్క విశేషత తెలుసుకుని శ్రీరాముని చంద్రుని యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ యొక్క శోభాయాత్రను ప్రారంభించడానికి చేసినటువంటి తెనాలి డిఎస్పీ జనార్దన్ రావు గారికి, అలాగే సిఏ రామునాయక్ గారికి, అలాగే అనేక ప్రముఖులకి శ్రీ విఘ్నేశ్వర శ్రీనివాస ట్రస్టు, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తనా బృందం దేవస్థానం తరపున కూడా వారందరికీ కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు, పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గుడి తరపున శోభయాత్ర సందర్భంగా నన్ను పిలవడం జరిగింది. స్వామివారి మీద ఉన్న భక్తితో ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. దీన్ని పట్టణ ప్రజలందరూ చక్కగా ఎటువంటి గొడవలు లేకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ట్రస్ట్ సభ్యులకి అలాగే మీడియా అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో గత 3 సంవత్సరాల నుంచి మహాయజ్ఞంగా ప్రారంభమైన 108 కోట్ల శ్రీరామనామ పారాయణ పూర్ణావధి కార్యక్రమానికి ఈ పుస్తకాలన్నీ 1,00,000 పుస్తకములన్నీ ఊరేగింపుగా రంగరంగ వైభవంగా తరలి వెలుతున్నవి. ఈ తాలూకా హై స్కూల్ గ్రౌండ్ నందు 5 రోజులు కాలక్షేప కార్యక్రమాలు మరియు పూర్ణావధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.